హాయ్ అండి అందరికీ. మనం Beerakaya curry ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది పచ్చిమిర్చి కారంతో చాలా బాగుంటుంది. దీనికోసం పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దాంట్లో ఒక స్పూన్ శనగపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన దాంట్లో కొద్దిగా జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిగడ్డ వేసి కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు వేయాలి. పసుపు వేసిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న beerakaya ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి మూత పెట్టి మరికొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ beerakaya మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన దాంట్లో కొద్దిగా ఉప్పు వేసి మరొకసారి కలుపుకొని మూత పెట్టి beerakaya మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒకసారి ఈ curry ని కలుపుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ పచ్చిమిరపకాయల కారం వేసి మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇంకొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన దాంట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పచ్చికారం చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.